Welcome to today TV. నేను మీ జిల్లా రమేష్. తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల హడావిడి మొదలైంది. మనం ప్రస్తుతము రాజన్న సిరిసిల్ల జిల్లాలోని వెంకట్రావుపల్లె గ్రామంలో ఉన్నాము. సర్పంచ్ అభ్యర్థిగా నక్కా జమున జనార్దన్ గారి వారి ఇంటి వద్ద ఉన్నాం కాబట్టి మరి అభివృద్ధి ఏ మేరకు చేస్తారు, తర్వాత పెండింగ్లో ఉన్న పనులు ఏమేమి ఉన్నాయి, మరి వారిని గెలిపించినట్లయితే మరి ప్రజలకు చేరువలో ఉండి మరి ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపడతారో మరి వారి మాటల్లోనే మనం విందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
వెంకట్రావుపల్లె గ్రామ సర్పంచ్ అభివృద్ధి కొరకు మీ యొక్క సతీమణి గారు బరిలో ఉన్నారు కదా, లో ఉన్న పనులేంటి, మరి గెలిచిన తర్వాత ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపడతారో మరొకసారి మా టుడే టీవీ ఛానల్కు వివరించండి.
ప్రజలందరికీ నమస్కారం. నా యొక్క గుర్తు కత్తెర గుర్తు. మా భార్య నిలబడ్డది అక్క జమున గారు. రెండో నంబరు కత్తెర గుర్తు మీద ఓటు వేయగలరు. మా నాన్న చేసిన అభివృద్ధి తప్ప ఇంకా ఊరికి డెవలప్ కాలేదు. ప్రజలు వాళ్ళ సర్పంచ్ వాళ్ళ క్యాండిడేట్ డెవలప్ అవుతారు కానీ ప్రజలు డెవలప్ అవుతలేరు. ఒకటి వేములవాడ పాత బాట అనే ఒకటి అది పెండింగ్లో ఉన్నది. ఇంకోటి కమిటీ హాలు, ఎస్సీ కాలనీలో కమిటీ హాల్ ఉంది, అది కంపౌండ్ వాల్ లేదు, వాళ్ళ వ్యవస్థ మంచిగా లేదు, డ్రైనేజ్ మంచిగా లేదు. ఇక ఇక్కడికి వెళ్ళి ఈ సైడ్ సుతా డ్రైనేజ్ బాగాలేదు. అన్నీ దృష్టిలో ఉంచుకొని మాకు ఓట్లు వేసి గెలిపించాలి. మీకు ఎలవేళ సేవ చేసేందుకు మాకు అవకాశం ఇవ్వాలి. ఎందుకంటే మాకు మా నాన్న చేసిన అభివృద్ధి కోరుకుంటూ మేము చూద్దాం ముందంజలో ఉండి మీకు ఎల్లవేళ సహకరిస్తాం అని కోరుకుంటూ మీ అందరికీ నమస్కారం చేస్తున్నాం.
వెంకట్రావుపల్లె గ్రామ ప్రజలకు నా యొక్క నమస్కారం. నక్క జమున నా పేరు. గుర్తుతోని రెండో నంబరు గుర్తుపై ఓటు వేసి వారి మెసలతోని గెలిపించగలరు నా యొక్క మనవి.
మేము గెలిచాక కొన్ని గల్లీలకు సీసీ రోడ్లు లేవు, అవి కూడా వేయిస్తాము. ఎవరెవరికి పింఛన్లు వస్తలేవో పింఛన్లు ఇప్పిస్తాము. రేషన్ కార్డుల ప్రాబ్లం ఉన్నా, ఏమైనా ప్రాబ్లం ఉన్నా దాన్ని సమస్యలు తీరుస్తాను వెంటనే. యువకులు మంచి మంచి స్పోర్ట్స్ కిట్స్ అవన్నీ నేను క్రీడ సంబంధించిన అన్ని నేను తెప్పించగలుగుతాను. కొంచెం యువకులు నన్ను ఇద్దరు గుర్తుపై ఓటేసి గెలిపించగలరని నా యొక్క మనవి.